Hi yes, welcome back to I T V Entertainments. ఆదివారం వచ్చిందంటే చాలు మాంసాహార ప్రియులు చికెన్, మటన్ వంటివి కొనుగోలు చేసి రుచికరమైన నాన్ వెజ్ ఫుడ్స్ను వండుకొని తింటూ ఉంటారు. అయితే మటన్ కొనడానికి వెళ్ళినప్పుడు అది మేక మాంసమా లేక గొర్రె మాంసమా అని చాలామంది పట్టించుకోరు. అయితే మనం చికెన్ కంటే ఎక్కువగా మటన్కి ధరని పెట్టి కొంటాం కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక మేక మాంసం, గొర్రె మాంసం రెండు కూడా రుచి, కొవ్వు శాతం, పోషక విలువల పరంగా మొత్తం చాలా భిన్నంగా ఉంటాయి. వాటి మధ్య తేడా తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అయితే ఏది ఆరోగ్యానికి మంచిది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మేక మాంసం, గొర్రె మాంసం రెండింటికి రుచి, పోషక విలువలు వేరువేరుగా ఉంటాయి. మేక మాంసం కొంచెం కొవ్వు తక్కువగా ఉండి రుచి ఎక్కువగా ఉంటుంది. అయితే గొర్రె మాంసం కొంచెం కొవ్వు ఎక్కువగా ఉండి రుచి తక్కువగా ఉంటుంది. అంటే మేక మాంసం కొంచెం లీన్గా ఉంటే గొర్రె మాంసం అనేది కొంచెం ఫ్యాటీగా ఉంటుంది. ఇక మేక మాంసం పోషక విలువలు కలిగి ఉంటుంది. మేక మాంసం, గొర్రె మాంసం రెండింటిలోనూ వంద గ్రాములకు ఇరవై నుండి ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. కానీ మేక మాంసం కేవలం నూట ముప్పై క్యాలరీస్ మాత్రమే ఉంటుంది. అయితే గొర్రె మాంసం దాదాపు మూడు వందల క్యాలరీలు ఉంటుంది. మేక మాంసంలో కొవ్వు కేవలం మూడు గ్రాములు మాత్రమే ఉంటుంది. అదే గొర్రె మాంసంలో అయితే ఇరవై గ్రాముల వరకు కొవ్వు ఉంటుంది. గొర్రె మాంసం కంటే మేక మాంసం తక్కువ కొవ్వుతో ఉంటుంది. ఇక గొర్రె మాంసంతో పోల్చుకుంటే కొలెస్ట్రాల్ అనేది మేక మాంసంలో తక్కువగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి కూడా మేక మాంసం అనేది చాలా మంచిది. ఇందులో ఐరన్ కంటెంట్, పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటాయి. మనం తినే మటన్లో మేక మాంసం, గొర్రె మాంసం అని రెండు రకాలుగా ఉంటాయి. ఈ రెండింటిలో మేక మాంసం ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే మేక మాంసంలో కొవ్వు తక్కువగా ఉంటుంది. అంటే శరీరంలో కొవ్వు పట్టే అవకాశం తక్కువ. మేక మాంసంలో ఐరన్, పొటాషియం వంటి పోషకాలు కూడా ఉంటాయి. ఇవి శరీరానికి చాలా అవసరం. మనకు నెలకు ఒకసారి మాత్రమే మటన్ తింటే ఆరోగ్యం కోసం అయితే మేక మాంసం ఎంచుకోవడం అనేది చాలా మంచిది. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.